Bhaskar's area YouTube channel కు స్వాగతం. ssc అనగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ లో మరి భారీగా ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి ssc విడుదల చేసినటువంటి ఈ భారీ ఉద్యోగ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఇక్కడ చూడవచ్చు. మొత్తం ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క పోస్టులను మరి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోతోంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కేంద్ర సాయుధ బలగాల్లో కానిస్టేబుల్, రైఫిల్మెన్ పోస్టులు. వివిధ కేంద్ర సాయుధ బలగాల్లో కానిస్టేబుల్, రైఫిల్మెన్ పోస్టుల భర్తీకి ఉద్దేశించిన నోటిఫికేషన్ ను స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అనగా ssc విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా Border Security Force B S F, Central Industrial Security Force C I S F, Central Reserve Police Force C R P F, Indo Tibetan Border Police I T B P, Sashastra Seema Bal S S B, Secretariat Security Force A R లో మొత్తం ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఖాళీలను భర్తీ చేస్తారు. మరి కేటగిరీల వారీగా ఖాళీల వివరాలు చూసినట్లయితే constable general duty, riflemen general duty, సిపాయి ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క పోస్టులు. ఇందులో పురుషులకు సంబంధించి ఎస్సీ ఐదు వేల రెండు వందల యాభై నాలుగు, ఎస్టీ నాలుగు వేల ఇరవై ఒకటి, ఓబీసీ ఏడు వేల ఏడు వందల నలభై ఏడు, ఈడబ్ల్యూఎస్ మూడు వేల నాలుగు వందల తొంభై ఆరు, యుఆర్ పదహైదు వేల తొంభై నాలుగు పోస్టులు ఉన్నాయి. ఇవి పురుషులకు సంబంధించిన వివరాలు అయితే, ఇక మహిళలకు సంబంధించిన వివరాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎస్సీ ఐదు వందల అరవై నాలుగు, ఎస్టీ నాలుగు వందల ముప్పై మూడు, ఓబీసీ ఎనిమిది వందల ఇరవై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ మూడు వందల యాభై ఐదు, యుఆర్ ఒక వెయ్యి ఆరు వందల ఎనభై ఒక్క పోస్టులు. మరి ఈ విధంగా పురుషులకు మహిళలకు కేటగిరీల వారీగా వివరాలు అనేవి ఇక్కడ మనం ఇవ్వడం జరిగింది. మొత్తంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అయితే ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క పోస్టులను భర్తీ చేయబోతోంది. ఇక విభాగాల వారీగా ఖాళీల వివరాలు మనం చూసినట్టయితే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అనగా బిఎస్ఎఫ్ లో అయితే పదహైదు వేల ఆరు వందల యాభై నాలుగు పోస్టులను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోతున్నారు. ఇక Central Industrial Security Force C I S F లో ఏడు వేల నూట నలభై ఐదు పోస్టులు. ఇక Central Reserve Police Force C R P F లో పదకొండు వేల ఐదు వందల నలభై ఒక్క పోస్టులు. సశస్త్ర సీమా బల్ ఎస్ఎస్బి లో ఎనిమిది వందల పంతొమ్మిది పోస్టులు. Indo Tibetan border police ఐటీబీపీలో మూడు వేల పదిహేడు పోస్టులు. అస్సాం రైఫిల్స్ ఏఆర్ లో ఒక వెయ్యి రెండు వందల నలభై ఎనిమిది పోస్టులు. సెక్రటేరియట్ సెక్యూరిటీ ఫోర్స్ ఎస్ఎస్ఎఫ్ ముప్పై ఐదు పోస్టులు. నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో ఎన్సిబిలో ఇరవై రెండు పోస్టులు. ఈ విధంగా మరి విభాగాల వారీగా ఖాళీలు అనేవి ఉన్నాయి. అంటే మొత్తం ఈ విభాగాలన్నీ కూడా కలిపి ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క పోస్టులు అనేవి ఉండబోతున్నాయి. వీటిని స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా మరి కేంద్ర ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. మరి వీటికి అర్హత చూసినట్టయితే అర్హతలు గుర్తింపు పొందిన బోర్డు లేదా యూనివర్సిటీ నుంచి మెట్రికులేషన్ లేదా పదో తరగతి పరీక్ష ఉత్తీర్ణులై ఉండాలి. పురుష అభ్యర్థుల ఎత్తు నూట డెబ్బై సెంటీమీటర్లకు, మహిళా అభ్యర్థుల ఎత్తు నూట యాభై ఏడు సెంటీమీటర్లకు తగ్గకుండా ఉండకూడదు. మరి పదో తరగతి పూర్తయి ఇక్కడ పేర్కొన్నటువంటి ఎత్తు ఉన్నటువంటి వారు ఎవరైనా కానీ మరి నోటిఫికేషన్ కు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి కేంద్ర ప్రభుత్వం పదో తరగతి అర్హతతోనే ఇన్ని ఉద్యోగాలు అనేవి భర్తీ చేయడం ఇక్కడ మనం గమనించాల్సిన విషయం. ఇక వయోపరిమితి చూస్తే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల మధ్య ఉండాలి. అభ్యర్థులు రెండు వేల రెండు జనవరి రెండు కంటే ముందు, అలాగే రెండు వేల ఏడు జనవరి ఒకటి తర్వాత జన్మించి ఉండకూడదు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్లు, ఓబీసీ అభ్యర్థులకు మూడేళ్ల సడలింపు ఉంటుంది. కాబట్టి ఎవరైతే దీనికి దరఖాస్తు చేయాలని అనుకుంటారో అటువంటి వారు ఇక్కడ పేర్కొన్నటువంటి తేదీలను జాగ్రత్తగా గమనించాలి. మొత్తానికైతే పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల మధ్య ఉండాలి. దాంతో పాటు మరి రెండు వేల రెండు జనవరి రెండు కంటే ముందు, రెండు వేల ఏడు జనవరి ఒకటి కంటే తర్వాత జన్మించి ఉండకూడదు అని పేర్కొనడం జరిగింది. కాబట్టి ఈ టైం లైన్ లో ఉన్నటువంటి వారే దీనికి అప్లై చేసుకోవడానికి అర్హులు. ఇక జీతభత్యాల విషయానికి వస్తే పే లెవెల్ వన్ కింద ఎన్సీబీలో సిపాయి ఉద్యోగులకు పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందల వరకు మరి జీతం అనేది చెల్లిస్తారు. అంటే పే స్కేల్ అనేది ఈ వ్యత్యాసం మధ్యలో ఉంటుంది. ఇక ఇతర పోస్టుల పే లెవెల్ త్రీ కింద అయితే చూసినట్టయితే ఇరవై ఒక్క వేల ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల వంద వరకు మరి పే స్కేల్ అనేది ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎంపిక ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది అంటే ఎంపిక ప్రక్రియ computer based examination, physical efficiency test, physical standard test, వైద్య పరీక్షలు, ధృవపత్రాల పరిశీలన ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. అంటే ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే ఆన్లైన్ ఎగ్జామ్ అనేది మొదటగా అభ్యర్థులకు నిర్వహిస్తారు. దాని రిజల్ట్ వచ్చిన తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది అనగా పిఏటి నిర్వహించి పిఎస్టి అంటే ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ నిర్వహిస్తారు. దీంతో క్వాలిఫై అయినటువంటి వారికి నెక్స్ట్ ఇది నిర్వహిస్తారు. తర్వాత వైద్య పరీక్షలు అనేవి చేయించి ఫైనల్ గా మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఇన్ని స్టేజెస్ దాటుకున్నటువంటి వారికే ఈ ఉద్యోగాలు లభించడం జరుగుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక సిబిఈ పరీక్ష విధానం చూసినట్టయితే ప్రశ్నాపత్రంలో మొత్తం ఎనభై ప్రశ్నలు ఉంటాయి. మరి నూట అరవై మార్కులకు ఈ పరీక్ష అనేది ఉంటుంది. ప్రతి ప్రశ్నకు రెండు మార్కులు ఉంటాయి.
ఇక జనరల్ ఇంటెలిజెన్స్ అంటే సిలబస్ చూసినట్లయితే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ లో ఇరవై ప్రశ్నలు నలభై మార్కులకు వస్తాయి. General knowledge and general awareness లో ఇరవై ప్రశ్నలు నలభై మార్కులకు వస్తాయి. ఇక ఎలిమెంటరీ మ్యాథ్స్ అనేది ఇరవై ప్రశ్నలు నలభై మార్కులకు వస్తాయి. ఇంగ్లీష్ లేదా హిందీ ఇరవై ప్రశ్నలు నలభై మార్కులకు వస్తాయి. మరి ఈ ప్రశ్నలు ఇస్తారు. పరీక్ష వ్యవధి అరవై నిమిషాలు, అంటే ఒక గంట సమయం ఉంటుంది. దాంతో పాటు మరింత ముఖ్యమైన విషయం ఏంటి అంటే నెగిటివ్ మార్కింగ్ విధానం అనేది ఇందులో ఉంటుంది. కాబట్టి నెగిటివ్ మార్కింగ్ విధానం ఉంది కాబట్టి అభ్యర్థులు మరి పరీక్షలో సమాధానాలు గుర్తించేటప్పుడు ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ విధానంలో మరి చాలా వరకు కరెక్ట్ అయినటువంటివి గుర్తిస్తేనే ఎంపికయ్యే అవకాశాలు ఉంటాయి. ఇందులో మరి ఎవరైతే సీరియస్ గా ప్రిపేర్ కానటువంటి అభ్యర్థులు ఉన్నారో అటువంటి వారు నెగిటివ్ మార్కింగ్ విధానం ఉన్నప్పుడు ఫిల్టర్ అయిపోతారు. ఇక దరఖాస్తు రుసుము అంటే దరఖాస్తు ఫీజు చూసినట్టయితే వంద రూపాయలు. ఇక మహిళలు, ఎస్సీ, ఎస్టీ, మాజీ సైనిక అభ్యర్థులకు ఫీజు చెల్లింపు నుంచి మినహాయింపు ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూస్తూ ఉన్నాం, కేవలం ఫీజు అయితే హండ్రెడ్ రూపీస్. ఇక మిగతా వారందరికీ కూడా ఇక్కడ మినహాయింపు కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ కావచ్చు, మహిళలు కావచ్చు, మాజీ సైనిక అభ్యర్థులు కావచ్చు, వీరందరికీ మినహాయింపు ఉంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో పరీక్షా కేంద్రాలు చూసినట్టయితే చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమహేంద్రవరం, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ ఇవన్నీ కూడా మరి తెలుగు రాష్ట్రాల్లో అంటే ఇటు ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణలో ఉన్నటువంటి పరీక్షా కేంద్రాలు. ఇందులో మీకు దగ్గరగా ఉన్నటువంటి కేంద్రాన్ని మీకు పరీక్షా కేంద్రంగా కేటాయించడం జరుగుతుంది. ఇక ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ అయితే అక్టోబర్ పద్నాలుగు. మరి ప్రస్తుతం మనం సెప్టెంబర్లో ఉన్నాం, ఇంకా సమయం అయితే ఎక్కువగానే ఉంది. మరి ఈ నోటిఫికేషన్ కు సంబంధించి మీరు ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మీరు ssc కి సంబంధించినటువంటి వెబ్సైట్ అయినటువంటి H T T P S colon double slash S S C dot G O V dot in అనే వెబ్సైట్ లోకి వెళ్తే మరి ఈ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియడం జరుగుతుంది. ఇందులో మనకు నోటీస్ బోర్డ్ అనేది ఉంది, ఇందులో చూసుకోవచ్చు. మరి ఈ పోస్ట్ అన్నిటికి కూడా ssc క్యాలెండర్ అనేది కూడా ఉంది. మరి వీటన్నిటిని ssc క్యాలెండర్ వెబ్సైట్ లోకి వెళ్తే మరి ఈ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇది ssc ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.